నేను చెప్పబోయే సాక్ష్యం ఏమిటంటే, దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప కార్యం. అసలు నేను ఆయనకి ఏమిచ్చిన రుణం తీర్చుకోలేను. నా జ్ఞానం కూడా పనికిరాదు. 2018లో నా వివాహం జరిగింది. అంతకంటే ముందు నా భర్త సర్పంచ్గా చేశాడు. తర్వాత 2018లో మా వివాహం జరిగి 8 నెలలు అయిన తర్వాత సర్పంచ్గా నామినేషన్ చేయడం జరిగింది. సర్పంచ్గా నామినేషన్ చేసిన తర్వాత డాడీ దగ్గరకు వచ్చి ప్రేయర్ చేయించుకున్నా. నేను ప్రేయర్ చేయించుకున్నప్పుడు వాక్యం చెప్తూనే బలిపీఠం మీద ఉండి, నువ్వు సర్పంచ్ గెలుస్తావు పో అనేసి ఒకే ఒక మాట అన్నారు. ఆ మాటకి నేను అప్పుడే విశ్వసించా. అయితే మాకు ఎలక్షన్స్ జరిగేటప్పుడు చాలామంది అంటున్నారు, నువ్వు గెలవవు, నువ్వు ఓడిపోతావు అనేసి చాలామంది మాట్లాడుతున్నారు. చాలా పోటీ పోటీగా ఉంటుంది. అయినా 8 నెలలే కదా నువ్వు వచ్చి, ప్రజలకి ఎలా తెలుస్తుందో, కొత్తగా వచ్చిన ఆమెకి ఇక్కడ ఉన్న సమస్యలు ఎలా తెలుస్తాయి, ఎట్లా పరిపాలన చేస్తుందని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకోవడం, అట్లా నెగిటివ్ థాట్స్ చాలా రకాలుగా అట్లా అనేసి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే విశ్వసించా, యేసయ్యా నీ దృష్టికి ఒకవేళ నాకు ఆపోజిట్గా సర్పంచ్కు పోటీ చేసే వ్యక్తి న్యాయం చేస్తుంది అనుకుంటే ఈ గ్రామానికి తననే గెలిపించు, నేను బాధపడను యేసయ్యా, అది నీ చిత్తంలో ఉందని నేను నమ్ముతా అనేసి నేను ఒకటే ప్రేయర్ చేసుకున్నా. ఒకవేళ నేనే ఈ గ్రామానికి పరిపాలన మంచిగా అందిస్తాననుకుంటే నన్ను గెలిపించయ్యా, నా దేవసేవకుడైతే చెప్పి ఉన్నారు నువ్వు గెలుస్తావు పో అని, నేనైతే అదే మాట నమ్ముతున్నా అనేసి విశ్వాసంతో నమ్మి ఒకటే అప్పటి నుంచి ప్రార్థన చేసుకోవడం, దేవుణ్ణి అడగడం స్టార్ట్ అయింది. లాస్ట్ మూమెంట్లో వాళ్ళ 5 వార్డ్స్ మాయి 5 వార్డ్స్ ఈక్వల్గా వచ్చాయి. సర్పంచ్ ఎన్నికల మీదే రిజల్ట్ ఎవరన్నది సర్పంచ్ అని ఇక అందరూ చూస్తున్నారు. ఫస్ట్ 2 రౌండ్స్ వాళ్ళే ఎక్కువ వచ్చాయి నాకు ఆపోజిట్గా ఉన్న పర్సన్కి. తర్వాత నెక్స్ట్ 2 రౌండ్స్ నేను మైనస్లోనే ఉన్నా. థర్డ్ రౌండ్లో నేను ఒకటే బైబిల్, చిన్న ఇంగ్లీష్ బైబిల్ పట్టుకున్నా, చిన్నది ఎవరికి కనిపించకుండా ఒకటే ప్రేయర్ చేసుకుంటాను నా మనసులో, యేసయ్యా ఒక 2 ఓట్లన్నా నాకు వచ్చేటట్టుగా సాయం చేయి తండ్రి, 3అన్నా వచ్చేటట్టుగా సహాయం చేయి ప్రభా, ఒక 4అయినా వచ్చేటట్టుగా సహాయం చేయి, నేను ప్రేయర్ చేసుకుంటానా. లాస్ట్ రౌండు 8 ఓట్లతో నువ్వు గెలిచావమ్మా అనేసి చెప్పడం జరిగింది.
Praise the Lord. Hallelujah.
అప్పుడు ఇక నేను చాలామందితో అన్నా, మనం ఓడిపోతాం రా, మనం ఓడిపోతామని నా పక్కన ఉన్న వాళ్ళు చాలామంది అంటూ ఉంటే నేను ఒకటే అన్నా, బైబిల్ను పట్టుకొని, ఈ బైబిల్ ఉన్నంతకాలం నాకు ఎప్పుడు విజయమే కానీ అపజయం ఉండదన్నయ్య అనేసి అన్న.
స్తోత్రం. Praise the Lord.
దాన్ని పట్టుకొని నేను నడుచుకున్నప్పుడు డాడీ మాటని విశ్వసించి నేను రిసీవ్ చేసుకున్నప్పుడు డాడీ ప్రవచనం ద్వారా నేను గెలవడం జరిగింది. వాస్తవంగా నాకున్న జ్ఞానానికి అసలు నేను ఆ పరిపాలన అందించగలనా అని నాకు అనిపించింది. నాకంటే ఎంతో జ్ఞానవంతులు, తెలివిగలవారు, ఎంతో మాట నేర్పరి వారు ఉన్నా కానీ ప్రభా ఏం మాట్లాడడం నాకు రాదు, ఏ యోగ్యత నాకు లేదు తండ్రి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో తెలియదు నాకు, నాతో మీరే ఉండి నేను వెళ్ళిన ప్రతి చోట నాకు జ్ఞానాన్ని ఇచ్చి అక్కడ ఎలా మాట్లాడాలో నాకు నేర్పించేసయ్యా అని నేను వెళ్ళిన ప్రతి మీటింగ్లో మరి మాట్లాడాలని పిలిచినప్పుడు సమయం ఆ యొక్క సందర్భాన్ని బట్టి ఎలా మాట్లాడాలో ప్రభా నువ్వే నాకు జ్ఞానాన్ని ఇచ్చి మాట్లాడేటట్టుగా సాయం చేయని నేను అడిగినప్పుడు నేను వాస్తవంగా అందరి ముందు మాట్లాడాలంటే చాలా సిగ్గు, చాలా పిరికితనం కూడా, చాలా వణుకు, భయం కూడా వస్తుంది. అలాంటిది నేను ప్రార్థన చేసుకున్నప్పుడల్లా నాకు ధైర్యం వచ్చేది. చాలా ధైర్యం వచ్చి నేను వాళ్ళ ముందు నిలబడి మాట్లాడడానికి చాలామంది అనేవాళ్ళు, ఇక్కడున్న సర్పంచ్లో వాళ్ళందరికంటే నువ్వు బాగా మాట్లాడుతున్నావమ్మా అనేటోళ్ళు. ఏసయ్యా నువ్వు ఇచ్చిన జ్ఞానం బట్టి ఇది నీకే మహిమ ఘనత కానీ నాకు కాదు తండ్రి, నిన్ను అడిగినప్పుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చి నేను మంచిగా మాట్లాడడానికి నాకు జ్ఞానం ఇచ్చావు ఏసయ్యా అని దేవుణ్ణి స్తుతించడం జరిగేది. కానీ 5 సంవత్సరాల కాలంలో ఈరోజు ఆ సర్పంచ్ పదవి విరమణం చేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాలుగా ఆ సర్పంచ్ మొదలుకొని ఈరోజు వరకు నాకు ఇచ్చిన బాధ్యతను బట్టి సక్రమంగా నిర్వర్తించుటకు దేవుడు నాకు ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చి నన్ను తన కృపలో భద్రపరిచి ఎన్నో యాక్సిడెంట్లు, ఎన్నో ప్రమాదాలు ఈ పదవిలో ఉన్నప్పుడే చాలా రకాలుగా ఎన్నో శోధనలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు అయినా కానీ వాటన్నిటి నుంచి నెగ్గుకొచ్చి ప్రజలకి, ఆ గ్రామానికి మంచి సమయోచితంగా మంచి పరిపాలన అందించడానికి దేవునికి కృప చూపినందుకు దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక.